ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మావోయిస్టుల చేతుల్లో తుపాకీలుంటే చర్చల ప్రసక్తే లేదన్నారు Bandi Sanjay. అడవుల్లో ఆదివాసీలు, గిరిజనులు మావోయిస్టులను చంపుతున్నారని, అంతేకాదు ఆపరేషన్ కగార్లో ఆదివాసీలు, గిరిజనుల మరణాలకు అర్బన్ నక్సల్స్ కారణమవుతున్నారన్నారు Bandi Sanjay.
కాబట్టి మీరు ఒక చేతిలో తుపాకీ పట్టుకొని పోలీసులను చంపుతాము, అమాయక ప్రజలను చంపుతాము అని చెప్పి అనుకుంటూ ఉంటే చర్చ ఎట్లా చెప్తాం మేము? నేను మళ్ళీ చెప్తున్నా, బుల్లెట్ నమ్ముకొని మీరు ప్రాణాలు తీసుకుంటున్నారు, మీరు ఏం కాలేదు మీతోని. బ్యాలెట్ నమ్ముకొని ఇవాళ మేము అధికారంలోకి వచ్చినాం. బుల్లెట్ ఏం సాధించలేదు. ఆపరేషన్ కగార్ కూడా వాళ్ళ ఎంతమంది ఆడ ట్రైబల్ సంబంధించి పేద ప్రజలు చంపినా లేదా? ఎంతమంది పేద ప్రజలు చంపారు మీరు? నక్సల్ చర్చ జరిపేది వాళ్ళు అర్బన్ నక్సల్స్ అంటున్నారు. అర్బన్ నక్సల్స్ ఏం చేస్తున్నారు ఇవాళ? ఒక్కొక్క అర్బన్ నక్సల్స్ కుటుంబ చరిత్ర చూడండి. వాళ్ళ మాయమంటలు నమ్మి పాపం జంగల్లో పేదలు, జంగల్ పేద చిన్న చిన్న పిల్లలు, మీరు ఆ వీడియో చూడండి, పేద పిల్లలు వాళ్ళకి ఏం అమాయక పిల్లలను పట్టుకొని వాళ్ళకి లేనిపోయి నూరు శిబిరం పట్టణాలల్లా జల్సాలు చేస్తారు మీ కుటుంబ సభ్యులతోని. వాళ్ళు చచ్చిపోవాలన్నా, వాళ్ళు పేదలు చచ్చిపోవాలా జంగల్లో? మీరు బ్రహ్మాండంగా ఉంటారు మీ కుటుంబాలతోని, అన్ని చేసుకుంటారు మీ కుటుంబాలతోని. కానీ జంగల్లో మాత్రం నక్సలైట్స్ మావోయిస్టుల పేరుతో, సిద్ధాంతం పేరుతోని పేద యువతి యువకులను మోసం చేసి వాళ్ళని చంపుతారా మీరు? వాళ్ళ చావు కారకులు పేద ప్రజల మావోయిస్టుల పేరుతోని జంగల్లో ఉన్న పేద యువతి యువకుల చావులకు కారకులు అర్బన్ నక్సల్సే. నేను మళ్ళీ చెప్తున్నా, నక్సల్స్ ఎంత ప్రమాదకరమో ఆ నక్సల్స్ కు సపోర్ట్, మావోయిస్టులకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు కూడా చట్టరీత్యా నేరస్తులే, ద్రోహులైన విషయాన్ని స్పష్టం చేస్తారు.